కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా స్వర్గీయ వరుపుల రాజా యాభైయో జయంతి సందర్భంగా ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేశారు. ముందుగా పెదశంకర్లపూడిలో వరుపుల రాజా ఘాట్ వద్ద కూటమి శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఘన నివాళులు అర్పించారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షుడు అడపా జగదీష్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఉన్న రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రత్తిపాడు లయన్స్ క్లబ్లో నియోజకవర్గ కూటమి నాయకులు దివంగత వరుపుల రాజా చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. అనంతరం రాజన్న అభిమానులు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ప్రారంభించారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో వరుపుల రాజా తనయ సత్య మాధురితో పాటు పలువురు కూటమి నాయకులు రక్తదానం చేశారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాలకు రాజా జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఫ్యాన్లు బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మెగా రక్తదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేసి విజయవంతం చేసిన రాజన్న అభిమానులకు, కూటమి శ్రేణులకు పేరుపేరునా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ, కూటమి నాయకులు యాళ్ల జగదీష్, భూపాలపట్నం ప్రసాద్, పర్వత సురేష్, గొంతిన సురేష్, అంబటి బుజ్జి, మంతెన వెంకటరమణ, ఇళ్ల అప్పారావు, లొండ లోవరాజు, వెలుగుల నాని, బొదిరెడ్డి గోపి, పంచాది వీరబాబు, బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, దాసం శేషారావు, పెంటకోట మోహన్, గాబు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం మరియు ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నా భర్త దివంగత నేత అయినటువంటి శ్రీ వరుపుల రాజా గారి యాభైవ జన్మదినం కార్య సందర్భంగా ఇక్కడ ప్రత్తిపాడులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో మొట్టమొదటిగా రక్తదాన శిబిరం. ఏదైతే రాజా గారు బ్రతికుండగా నిరంతరం పేదల గురించి, వైద్యం గురించి, విద్య గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆయన ఆలోచనకు తగినట్టుగానే ఆయన చివరి శ్వాస వరకు వారి గురించి ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం అంటూ ఉంటే అది మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది నా నియోజకవర్గ ప్రజల గురించి. ఈ అభిమానం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు, వారి గుండెల్లోంచి వచ్చిన అభిమానం ఇది.